Bhoomi family members, Gagan family members అయితే ఇంకా పెళ్లి మండపానికి అయితే వచ్చేస్తారనమాట. భూమి నేను నీతో మాట్లాడాలి అనేసి గగన్ అయితే భూమిని పక్కకు తీసుకెళ్తాడనమాట. భూమి అసలు ఇవాళ అయితే మన పెళ్లి జరుగుతుంది, నీ మొహంలో ఏంటి సంతోషమే లేదు అనేసి గగన్ అంటూ ఉంటాడనమాట. అదేం లేదు నేను బాగానే ఉన్నాను అనేసి భూమి చెప్తుందనమాట. అయినా కానీ చెర్రీ అయితే ఈ పెళ్లి పోస్ట్ పోన్ చేయమని చెప్పాడు, నేనైతే పోస్ట్ పోన్ చేయనని చెర్రీకి ఎక్స్ప్లెయిన్ చేశాను, ఇప్పుడు నీకు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనేసి గగన్ అంటూ ఉంటే నాకే ఎక్స్ప్లెనేషన్ వద్దు బావా, నేనైతే ఈ పెళ్ళే చేసుకుంటాను అనేసి భూమి అంటూ ఉంటుందన్నమాట. అబ్బా చెప్పకుండానే అసలు అర్థం చేసుకునే భార్య అయితే నాకు వస్తుంది, నేను ఎంత అదృష్టవంతుడిన భూమి, అసలు ఇవాళతో మన పెళ్ళి అయిపోద్ది, మనమైతే జీవితకాలం సంతోషంగా ఉండొచ్చు భూమి, మనల్ని ఎవ్వరూ విడదీయలేరు భూమి అనేసి ఇంకా గగన్ అంటూ ఇంకా భూమినైతే ఇంకా స్మైల్ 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 అంటూ ఉంటాడనమాట. ఇంకా భూమి నవ్వేస్తనమాట. ఇంకా అలాగ గగన్ అయితే భూమికి కబుర్లు చెప్తూ ఉంటాడనమాట. ఈ లోపు అయితే గోరింటాకు పిన్ని వస్తనమాట. బాబు మాట్లాడడం అయిపోయిందా, అక్కడ భూమి అయితే గౌరీ పూజ చేయాలా, దుర్ముహూర్తం వచ్చేటట్టుంది రా భూమి అనేసి ఇంకా గోరింటాకు పిన్ని అయితే భూమిని అయితే తీసుకెళ్ళిద్ది అనమాట. భూమి మండపంలో కూర్చొని గౌరీ పూజ చేస్తూ ఉంటే గగన్ అలాగే భూమిని అయితే చూస్తూ సంతోషపడుతూ ఉంటాడనమాట. ఇంకా మెల్లంగా కేపీ అయితే శారద దగ్గరకు వచ్చేసి, శారద అసలు భూమి లాంటి మంచి అమ్మాయి గగన్ జీవితంలో వస్తుంది, అసలు గగన్ అయితే నా వల్ల చిన్నప్పటి నుంచి బాధలు అనుభవిస్తూనే ఉన్నాడు, ఇంకా గగన్ లైఫ్ మొత్తం సంతోషాలే నిండుకుంటాయి అనేసి కేపీ అంటూ ఉంటాడనమాట. ఇంకా శారద అయితే నవ్వుతూ ఉంటుందన్నమాట పైకి, అసలైతే ఈ పెళ్లితో అయితే మీరు నేను విడిపోతున్నామండి, నాకేంటో మొదటి నుంచి దేవుడు ఒకటిస్తే ఒకటి లాక్కుంటున్నాడు అనేసి ఇంకా శారద మనసులో అనుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా మన మీరా ఏం చేస్తంటే శారదనైతే పక్కకు పిలుస్తుందన్నమాట. శారద నువ్వైతే ఈ పెళ్ళి అయిపోయేలోపు విడాకులు కానీ ఇవ్వకపోతే నేను పెట్రోల్ పోసుకొని చచ్చిపోతాను, అప్పుడు ఈ పెళ్ళి ఆగిపోయిద్ది అనేసి మీరా అయితే మళ్ళీ పెట్రోల్ డబ్బా చూపిస్తుంది శారదకైతే. అయ్యో మీరా నేను విడాకులు ఇస్తానని చెప్పాను కదా అనేసి ఇంకా శారద అంటూ ఉంటే ఇవిగో విడాకుల పేపర్లు తీసుకో అనేసి ఇంకా మీరా శారద చేతికి ఇస్తనమాట. ఇంకా నువ్వు సంతకాలు పెట్టించు, అలాగే ఇంకా మా ఆయన్ని కూడా తీసుకొచ్చి నా ముందే మా ఆయనతో కూడా సంతకాలు పెట్టియాలనేసి మీరా చెప్తుందనమాట. సరే ఆయన్ని ఆయన దగ్గరికి వెళ్ళి సంతకాలు పెట్టిస్తాననేసి శారద వెళ్ళబోతూ ఉంటే, లేదు లేదు నువ్వు పిలిస్తే ఆయన వస్తాడు, ఆయన్ని తీసుకొచ్చి నా కళ్ళ ముందే పెట్టి అనేసి మీరా చెప్పగానే శారద అయితే కేపీ దగ్గరికి వెళ్ళి ఏవండి ఒకసారి ఈ పక్కకు రండి మాట్లాడాలనేసి ఇంకా కేపీని అయితే ఇంకా శారద పక్కకు తీసుకొస్తానమాట. ఇంకా ఇప్పుడు సంతకాలు పెట్టు అనేసి ఇంకా మీరా అంటూ ఉంటే శారద అయితే విడాకుల పేపర్ల మీద సంతకం పెట్టిద్దనమాట. ఇంకా కేపీ అయితే సంతకం పెట్టనని చెప్తాడనమాట. ఏవండి ఇప్పుడు కానీ మీరు కానీ విడాకుల పేపర్ల మీద సంతకం పెట్టకపోతే మీరా బదులు నేను పెట్రోల్ పోసుకొని చచ్చిపోతాను ఇక్కడ, ఇంకా గగన్కి అయితే తల్లి కూడా దూరం అయిపోయిద్ది అనేసి ఇంకా శారద అంటూ ఉంటే ఇంకా కేపీ ఏం చేయలేక ఇంకా విడాకుల పేపర్ల మీద సంతకం పెడతాడనమాట. భూమి అయితే ఇదంతా చూసేస్తనమాట. ఇంకా ఏంటి మామయ్య ఇదంతా ఏం జరుగుతుంది ఇక్కడ అనేసి ఇంకా భూమి అంటూ ఉంటే, అమ్మ భూమి అసలైతే మీ పెళ్లి జరగాలంటే నేను శారద విడాకులు తీసుకోవాలని మీ నాన్న కండిషన్ పెట్టాడమ్మా, ఇంకా నేను అప్పటికి ఈ సంతకం పెట్టనని పాయిజన్ తీసుకున్నా, అప్పటికీ ఆపేశారనుకుంటే మీరా నెగదోసి ఇంకా నాకు మీ అత్తయ్యకి విడాకులు ఇప్పించారమ్మా అనేసి ఇంకా కేపీ అంతా చెప్తాడనమాట. ఇంకా భూమి అయితే ఏడుస్తూ బాధపడుతూనే ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.